రైతన్నలకు నమస్కారం. జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 4,50,00,000 మంది ప్రజలకి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలో రేపటి నుండి 13 వరకు ఈ రెండు ఉంటేనే జూన్ నెల పెరిగిన పింఛన్లు 4016, 6016 కొత్త విధానంలో పంపిణీ, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మన ఛానల్ని, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటటువంటి పథకాలకు సంబంధించిన వివరాలు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఆసరా పెన్షన్ల పెంపు, దళిత బంధు, రైతు యువ వికాసం ఇలా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్లపైన దృష్టి సారించింది. రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్లలో ఆసరా పెన్షన్ల పెంపు 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు పెంచాలనే సదుద్దమైన ఉద్దేశంతో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తన ప్రణాళికలను ముందుకు తీసుకొని పోతున్నట్లు సమాచారం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలందరికీ కూడా శుభవార్తగానే చెప్పుకోవచ్చు. రేపటి నుండే జూన్ నెల ఆసరా పెన్షన్లను జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా పోస్ట్ ఆఫీస్లో పంపిణీ కార్యక్రమం మొదలవుతుంది. ఈ నెల చివరి వరకు పంపిణీ చేస్తారు.